హలో అండి, welcome to She Paakam. బ్రహ్మముహూర్తంలో లేచి గబగబా రెడీ అయిపోయి బయలుదేరిపోయానండి బీచ్కి వెళ్ళడానికి అని చెప్పేసి. అక్కడికి చేరుకునేసరికి 5:30 అయిపోయింది. చూస్తున్నారా, 5:30కి అసలు ఎంత వెలుగ్గా ఉందో అసలు బాగా, కానీ అసలు ఎంత హాయిగా ఉందో అసలు. ఈ చెట్లు, ఆ బీచ్ అది చూస్తుంటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉందన్నమాట. చూసారా పక్షులన్నీ ఎగురుతూ, ఆకాశం ఎంత నిర్మలంగా అసలు ఎంత హాయిగా ఉందో అసలు. ఆ టైంలో ఎండ వేడి కూడా లేదండి. అసలు ఎంత ఎంత చక్కగా ఉందో చూడడానికి కూడా. చూడండి ఎంత ప్రశాంతంగా ఆకాశం అసలు ఎంత బాగుందో అసలు చూడడానికి. చూస్తున్నారా, చాలా హాయిగా ఉందన్నమాట. అసలు ఆ టైంలో నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి వాతావరణం. నిజంగా తెల్లవారుజామున ఎవ్వరూ లేని, చాలా తక్కువ మంది ఉంటారు ఆ టైంలో. అసలు ఏది చూసినా సరే కొంచెం పొల్యూషన్ కూడా తక్కువ ఉంటుంది. పిట్టలు చూడండి అసలు ఎలా ఎగురుతున్నాయో, ఎన్ని పావురాలు అసలు, చాలా పావురాలు ఉంటాయి అన్నమాట అక్కడ చెన్నై బీచ్లో. చూస్తున్నారా, అదిగోండి ఎన్ని పావురాలు వచ్చి వాలాయి, మళ్ళీ అన్నీ కలిసి టక్కనే ఎగిరిపోతూ ఉంటాయండి. కలిసి అలా వాళ్తాయా, మళ్ళీ కలిసి ఎగిరిపోతూ ఉంటాయి గుంపులు గుంపులుగా అనమాట. అసలు ఎంత బాగుంటుందో చూడడానికి అసలు. అదిగోండి జనం. ఆల్రెడీ నేను వెళ్ళేసరికి నేనే తొందరగా వెళ్ళానంటే నాకంటే ముందు వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. అదిగోండి సన్ బాత్ చేస్తున్నారు పడుకుని. సూర్యుడు కూడా అనుకుంటూ ఉండి ఉంటాడు, ఒరే నేనే ఇంకా రాలేదు, మీరేమిట్రా అప్పుడే సన్ బాత్ చేస్తున్నారని. సన్ లేకుండా సన్ బాత్ అనమాట. సన్ లేకుండా సన్ బాత్ చేస్తున్న వీళ్ళందరినీ చూసి తట్టుకోలేక పిట్టలన్నీ చూడండి ఎలా ఎగిరిపోతున్నాయో అసలు. చూసారా, ఈ పక్షి వెళ్ళి చెప్పిందనమాట, ఒరే అక్కడ సన్ బాత్ చేస్తున్నారా సన్ లేకుండా అని చెప్పేసరికి దెబ్బకి అది తట్టుకోలేక అది చూసి పిట్టలన్నీ కూడా టక్కునే ఎగిరిపోయాయి, అన్నీ కలిపి పారిపోతున్నాయి అన్నమాట ఈ సీన్లు చూడలేక. అదిగోండి వాటర్ కనబడుతుందా అందరికీ నా వెనకాల మీకు ఆ బీచ్లో వాటరు. ఆకాశం మాత్రం ఇంకా నిర్మలంగానే ఉందండి. సూర్యుడైతే ఇంకా బాగా కనబడటం లేదు, దాక్కుని ఉన్నాడు అనమాట. మేఘాల్లో మధ్య మధ్యలో కనబడుతున్నాడు, కనబడట్లేదు. అదిగోండి కొంచెం కనబడుతున్నాడు, ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు అనమాట. పూర్తిగా అయితే మనకి ఏ కన్యాకుమారిలోనో కనిపించినట్టుగా అయితే అంత బాగా మంచి సన్ రైజ్ కనబడదు, కానీ ఎలైనా సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ వెలుగు, ఆ మబ్బులు, ఆ అందం వేరు కదండి. ఇక్కడ పూర్తిగా అలా కనపడకపోయినా ఇక్కడ కూడా చాలా అందంగానే కనబడతాడు మా చెన్నై బీచ్లో కూడా. ఇంకోండి జనాలు అలా కాలక్షేపం చేస్తున్నారు ఊరికే అలా కూర్చుని సరదాగా హాయిగా. ఫ్యామిలీలతో వచ్చిన వాళ్ళు, కపుల్స్గా వచ్చిన వాళ్ళు, ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళు, ఇలా రకరకాలుగా జనాలు వచ్చి అక్కడ ప్రొద్దున్నే ఆహ్లాదంగా ఉంటుంది కదండి ఆ వాతావరణం. అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
చూసారా, కొన్ని కుక్కలు కూడా కనబడ్డాయి నాకైతే, పెట్ డాగ్స్ అనమాట. ఇదిగోండి ఇలా ఆ బీచ్ అయిపోయాక ఇక అక్కడి నుంచి అయితే మేమేం చేసామంటే నెమ్మదిగా బయలుదేరి ఇంకా దగ్గరలో ఉన్న రత్న కెఫే అనే రెస్టారెంట్ ఉందండి, హోటల్ అనమాట. చాలా బాగుంటాయి ఇక్కడ టిఫిన్స్, కాఫీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే కాఫీ ఏంటి టిఫిన్ ఏది అని అడుగుతున్నారా? టిఫిన్ గొడవలో పడి వీడియో తీయడం మిస్ అయిందండి. సో టిఫిన్ అంతా పొట్టలోకి వెళ్ళిపోయిందనమాట. సో ఈ సింపుల్ వీడియో ఊరికే ఒక వీకెండ్ నేను హాయిగా గడిపిన ఈ బీచ్లో నేను హాయిగా గడిపిన ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామని ఇది పెట్టానండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోలు రకరకాలుగా అంటే మనకి హోమ్కి ఉపయోగపడేవి, మీరు చూస్తే కనుక మన ఇంట్లోకి ఉపయోగపడే వీడియోలు కూడా చాలా చేస్తూ ఉంటానండి. అలాగే ఇలా బయటికి ఎప్పుడన్నా వెళ్ళిన వీడియోలు, ట్రావెల్ కానీ, టూర్స్ వీడియో కానీ, లేదా వంట కుకింగ్ వీడియోస్ కానీ, ఇలాంటివన్నీ మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోనైతే LIKE చేయడం మర్చిపోకండి. Okay, thank you for watching.